వికలాంగుల సమస్యలపై అఖిల భారత వికలాంగుల హక్కుల పోరాట సమితి పోరాటాలు చేయడం జరుగుతుందని అఖిల భారత వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొత్స యేసు పేర్కొన్నారు. అఖిల భారత వికలాంగుల హక్కుల పోరాట సమితి ఏర్పాటు చేసి 19 సంవత్సరాలు పూర్తయిందని భారత వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొత్స యేసు పేర్కొన్నారు. అఖిల భారత వికలాంగుల హక్కుల పోరాట సమితి 19వ వార్షికోత్సవ సందర్భంగా కాకినాడ R&B guest హౌస్లో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమితి ఫౌండర్ కస్తాల సుధాకర్ రావు ఆధ్వర్యంలో వికలాంగుల సంక్షేమానికి ఎంతో కృషి చేయడం, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దివ్యాంగులకు 6,000 రూపాయలు పింఛన్లు పెంచడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో ఎం సత్యం, నీకు గణేష్, సమితి జిల్లా కార్యదర్శి బి. గణపతి, ఏ రాజ్ కుమార్, రాజకుమారి, శ్రీను, బి యేసు, కె గోవింద్, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం.
వర్ధిల్లాలి.
బొత్స యేసు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జాతీయ నాయకులు సుధాకర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై వికలాంగ, జై జై వికలాంగ, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. నా పేరు బొత్స యేసు. అఖిల భారత వికలాంగుల హక్కుల పోరాట సమితి నుంచి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా నాకు డాక్టర్ సుధాకర్ గారు జాతీయ నాయకులైన బాధ్యతలు నాకు ఈ రాష్ట్ర బట్టి నాకు అప్పచెప్పారు. వికలాంగుల తరపుని ఈరోజు ముఖ్యంగా మేము చేయవలసిన జాతీయ స్థాయిలోని ఆయన మాకు అందరికీ అండగా ఉంటూ రేపు ఏ సమస్య అయినా మా కోసం ఢిల్లీ వెళ్ళి మా కోసం ఆయన ఎన్నో పోరాటాలు మా కోసం డాక్టర్ సుధాకర్ గారు మా కోసం వికలాంగుల కోసం ఎంతో ప్రోత్సహిస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలోని హైదరాబాద్లో ఉంటూ మాకు వికలాంగులకి ఇక్కడ ఏ సమస్య వచ్చినా ఆయన దగ్గరికి మేము వెళ్ళగానే అక్కడ నుంచి ఏ ఫోన్ కాలం చేసి మమ్మల్ని ఏ విధంగా మన ఏలేశ్వరం కూడా అనేక మందికి 20 మందికి వికలాంగులకి తన వంతు సాయం చేస్తూ వికలాంగుల తరపున మాకు ఎన్ని సమస్యలు వచ్చినా ఆయన చేస్తున్నారు. అలాగే జాతీయ నాయకులైన సుధాకర్ గారికి మరొకసారి మా సంఘం తరపున నమస్కారాలు. ఎందుకంటే ఇవాళ 19వ సంవత్సరం వార్షికోత్సవం జరుపుతున్న ఆయన 23వ తారీఖున ఆయన అక్కడ సభ పెట్టారు. దానికి మేము ముందుగానే అక్కడికి రాలేం కాబట్టి రాష్ట్రవ్యాప్తంగా మేము ఆయనకి 19వ వార్షికోత్సవ దినోత్సవం మేము ఈరోజు కాకినాడ పట్టణంలోనే మేము ఇక్కడికి వచ్చి విలేకరుల ద్వారా మా సంఘీభావం వికలాంగులు అందరూ కూడా మా సంఘం తరపుని వచ్చి ఆయనకి సంఘీభావం తెలుపుతున్నాం జాతీయ నాయకులు సుధాకర్ గారికి.
తప్పకుండా మా పోరాటంలోనే అతను ముందుండి మాకు ముందుకు నడిపిస్తారని, ఈరోజు మా హక్కులకి ఈరోజు నరేంద్ర మోడీ గారు కావచ్చు, ఈ రాష్ట్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావచ్చు, అలాగే ఈ రాష్ట్రంలో కొత్తగా ఎన్నుకోబడిన చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు ఒక హామీ ఇచ్చారు. వచ్చే నెల నుంచి 6,000 రూపాయలు వికలాంగులకి ఇస్తూ వాళ్ళకి గౌరవంగా మేము ఇస్తామని హామీ ఇచ్చారు. అది వచ్చే నెల నుంచి కూడా మేము అమలుపరుస్తామని హామీ ఇచ్చారు. అలాగే చంద్రబాబు గారికి మా వికలాంగుల తరపున, మా సంఘం తరపున కూడా ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వికలాంగులకి 5 సంవత్సరాలు బట్టి ఏ రూపాయి కూడా మాకు పెరగలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈరోజు మాకు మా రాష్ట్రంలోని 6,000 ఇస్తున్నందుకు ఆయనకి మేము శుభాకాంక్షలు తెలుపుతూ మా సంఘం ద్వారా కూడా సంఘీభావం తెలుపుతున్నాం. జై వికలాంగ. ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమం పాల్గొన్న గణపతి గారికి, అలాగే రాజ్కుమార్ గారికి, అలాగే బి శ్రీనివాసరావు, కె శ్రీనివాసరావు గారికి, అలా బంగారు ప్రసాద్ గారికి, నవీన్ గారికి మా ధన్యవాదాలు తెలుపుతూ రేపు పొద్దున రాబోయే పోరాటాల్లో ఏ వికలాంగులు ఏ సమస్య వచ్చినా మా సంఘం అండగా ఉంటుందని మీ అందరికీ హామీ ఇస్తున్నాం. జై వికలాంగ, జై జై వికలాంగ.